మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. ఏమంటే పూట కూటి కొరకు దేవుడిచ్చిన వరాన్ని అమ్మేసిన వాడిని, జీవితాన్ని పూట కూటికి తాకాటెట్టిన వాడిని దేవుడు ఏమన్నాడు చెప్పనా? వీడు వ్యభిచారి. ఇది ఏశావునే కాదు, నిన్ను అంటున్నాడు, నన్ను అంటున్నాడు. భ్రష్టుడు, వ్యభిచారంటే దేవుడు ఒక జీవితాన్ని, ఒక స్థానాన్ని, ఒక చక్కటి వరాన్ని మనకిచ్చినప్పుడు అది చిన్న చిన్న విషయాలకి మనల్ని తాకాటి పెడితే మనల్ని ఏమంటాడు చెప్పనా? అడల్టరీ, వ్యభిచారం అంట. ఇదిగో భ్రష్టుడు, వేస్ట్ గాడు అన్నాడు. రోజు నేను అడుగుతున్నాను, ఈరోజు చిన్న చిన్న విషయాలకి నిండు జీవితాన్ని తాకాటెట్టే వాళ్ళు లేరండి? ఉన్నారు. కొంతమంది మాటలు మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంటుంది. చక్కటి స్వరం ఇచ్చాడు, ఆ స్వరాన్ని ఇక్కడ పాడవయ్యా అంటే ఈ స్వరంతో నేను సినీ ఇండస్ట్రీకి వెళ్దాం అనుకో, చంపేస్తాడు ఏమనుకుంటున్నావు? నీ స్వరం ఇచ్చింది ఇండస్ట్రీకి వెళ్తావని కాదు, నీకు చక్కటి తలంపులు ఇచ్చాడు, పాడు. నీ స్వరాన్ని పట్టుకుని ఎక్కడికి వెళ్తావు అంటే నీ పూట కూటి కొరకు ఏశావు ఎలా అమ్మేశాడో దేవుడిచ్చిన వరాన్ని కూడా నువ్వు అమ్ముతున్నావని మర్చిపో, గుర్తుపెట్టుకో. లేరు ఇండస్ట్రీకి పోయి ఎరగదీద్దామని చర్చిల్లో పాటలు పాడి ఇండస్ట్రీకి పోయి ఎరగదీద్దామని ఈరోజు ఎందుకు పనికి మళ్ళీ సిగ్గుమాలి మొక్కలు పెట్టుకుని సంఘాల్లోకి వచ్చి పాడుతున్న లోకంతో వ్యభిచారం చేసిన లేరు. ఇక్కడ పాట పాడతారు, పోయి ఆ సంబరాల్లో పాటలు పాడతారు. ఇక్కడ పాటలు పాడతారు, బయటకు పోయి బూతులు మాట్లాడతారు. అంటే నీకు టాలెంట్ ఎందుకు ఇచ్చాడు? ఆ సన్నటి గొంతుని చెత్తలో ఉపయోగిస్తావనా? చాలా మంది మాట తిండికి చచ్చిపోతారండి, తాగుడికి చచ్చిపోతారు. అంటే పూట కూటి కొరకు. ఎందుకమ్మా ఇలాంటి పని చేస్తున్నావు? కష్టపడి ఏదో ఒక పని చేసుకోవచ్చుగా, పోయి పోయి ఇలాంటి వ్యభిచారం చేస్తామంటే ఏం చేస్తామయ్యా? పొట్ట కూటి కోసం. చంపేస్తాడు పొట్ట కూటి కోసం అన్నామంటే. యాసావగాడు పూట కూటు కొరకే జ్యేష్ఠత్వాన్ని ఇచ్చేస్తే ఇచ్చేస్తే వ్యభిచారంటే నువ్వు వ్యభిచారంతోనే బతుకుతున్నానంటే ఏమంటాడు?
నా మాట మీకు అర్థమైందో లేదో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని ఇచ్చిన వాడిని వ్యభిచారంటే, నువ్వు వ్యభిచారంతోనే బతుకుతున్నానంటే ఏమంటాడు? చాలా ఘోరముగానే మరి చెప్తున్నాను, చాలా ఘోరముగా చంపుతాడు. ఏమనుకుంటున్నావు? ఎగిరిపోతావు. దేంతో అయితే ఏ వ్యాధి ఏ యొక్క వ్యభిచారంతో పోతుంది అందులోనే తీరని రోగాల పాలైపోతావు. ఏమనుకుంటున్నావు? చాలా మంది మాట్లాడతారు, ఒరే నువ్వు అది తినలేదురా, ఆ ఊరిలో తినలేదు, ఛే నీ లైఫ్ ఏంటి, అది తినకపోతే నా లైఫ్ వేస్ట్ అంట. అక్కడికి వెళ్ళి ఆ జ్యూస్ తాగలేదా, తాగకపోతే నీ లైఫ్ జ్యూస్ కోసమే పుట్టాను అంటే నేను. ఆ స్పీడ్ తినలేదా వేస్ట్ రా, ఒరే పెళ్ళికి వచ్చాక అది వేయించుకోలేదు, ఛే నీ లైఫ్ వేస్ట్ రా, ఆ పెళ్ళి ఆ పచ్చడి వేసుకపోతే వేస్ట్ అంట. పూట కూటి కొరకు లైఫ్ని కొలుస్తున్నావంటే వీళ్ళని ఏమనాలి చెప్పండి? వేస్ట్ గాళ్ళు, వ్యభిచారులు. పూట కూటి కొరకు నడుస్తున్నాను, దేవుణ్ణి పిల్లలని చెప్పుకుని పనికి మాలిన దైవార్పితాలు కాని దయ్యాల బలలో భోజనాలకు పోయేవాళ్ళు లేరు, ఉన్నారు. చంపేస్తాడు. ఏమనుకుంటున్నాడు? చూస్తాడు వ్యభిచారాన్ని వాణ్ణి అన్నాడు, వాణ్ణే కాదు ఇలాంటి పనులు చేసే ఎవరినైనా అంట. తాగుడికి దేహాన్ని పాడు చేసినా, తిండికి దేహాన్ని పాడు చేసినా, పనికి మాలిన చీకటి పనులు చేసినా, ఈ దేవుడిచ్చిన జీవితాన్ని, ఈ వరాన్ని, ఈ గొంతుని, ఈ కళ్ళుని, ఈ మైండ్ని, నీ నాలెడ్జ్ని, నీకు ఇచ్చిన ఏ టాలెంట్ అయినా ఎక్కడ పెట్టుబడి పెట్టినా నువ్వు వ్యభిచారివైన దృష్టిలో గుర్తుపెట్టుకో. నీకు చక్కటి తలంపులు ఇచ్చాడు చదువు, తల్లిదండ్రులకు మహిమార్థముగా, దేవునికి మహిమార్థంగా. చదువు తెలివితేటలో గంజాయి కొడతాను, సిగరెట్ కాలుతాను, బీర్లు తాగుతాను, లవ్ చేస్తాను, పార్కులను తిరుగుతాను, టాలెంట్ ఉపయోగించి మొబైల్కి లాక్లేసి సీక్రెట్ మెసేజ్లు పెడతానంటే నేను చెప్తున్నా, నీ నాలెడ్జ్ ఇచ్చింది దేనికి? ఎదవేషాలు వేయడానికా? నీకు ఇచ్చింది దేనికి? అమ్మా నాన్నకి చదువు లేదని దీనికి లాక్ వేసి వాళ్ళ మెదడులనే నీకు తెలియకుండా వాళ్ళని మాయ చేస్తావానా? చెప్తున్నాను దేవుడు, రే ఏశావుని ఎలా కొలిసానో నిన్ను అలాగే కొలుస్తాను రా అంటాడు. గుర్తుపెట్టు. చూస్తాడు ఆయన, ఖచ్చితంగా చూస్తాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో మీ అందరికీ చెప్తున్నాను నేను సీరియస్గా, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లల యొక్క ఫోన్ లాక్కులు తీయమని చెప్పండి, మీ గుండెపోటు వచ్చేది, వాళ్ళకి గుండెపోటు వచ్చేది దొరకదు. నేను అడుగుతున్నాను, ఫోన్లకి ఎందుకు లాకేస్తున్నారు? ఆడేమైనా ఇంపార్టెంట్ ఉద్యోగం చేస్తున్నాడా? ఫోన్లకి ఎందుకు లాకేస్తున్నాడు అని అడుగుతున్నాను. ఎందుకు లాక్? ఒకవేళ లాక్ వేయండి, అది మీ అమ్మకి చెప్పు లాక్కు, మీ నాన్నకి చెప్పు చెప్పు. ముందు నీకు సెమటెక్కేది, ఆడికి సెమటెక్కేది. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? నీకు జ్ఞానం ఇచ్చింది చీకటి పనులు చేయడానికి కాదు, నీకు జ్ఞానం ఇచ్చింది అమ్మా నాన్న కళ్ళు కప్పడానికి కాదు, నీకు చదువుకోమని ఆ స్థితిని ఇచ్చింది. అలా చెప్తున్నాను, నీ తెలివితేటలు ఉపయోగించి నిన్ను నువ్వు పాడు చేసుకుంటావని కాదు. వీడికి స్థానం ఇచ్చింది దేవుడు తిండి కోసం కాదు.
తిండి కోసం స్థానాన్ని అమ్మేశాడట. అమ్మేసి ఎప్పుడైతే అయిపోయిందో ఆ పూట కూడికి తినేసాం, తినేసినంత మాత్రాన నోటి మాటకి ఇచ్చేసినంత మాత్రాన ఆడిది అయిపోద్ది ఏంటి అనుకున్నాడు ధీమపోద్ది. ఎవరు? ఏశావు.